లావు ఉన్నదే ఒకసారి పని చేయ, సన్నగా పని చేస్తాం. నిన్న టోటల్లో రెండో జత కట్టింది బయట పెద్ద ఏదో బోర్డు యువతల లావు ఉంటే ఆ బోర్డే పరేసుకుంది. మరి అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది చెప్పేది కాదు వాళ్ళు.
Hi friends, welcome to S S R Bulls channel అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పొట్టపాటి కాదు, ఈ దీర్ఘపాటి వాళ్ళు రెండు ఒకళ్ళ పేరు పెట్టకుండా పొట్టపాటి పొట్టపాటి వాళ్ళ పేరు పెట్టి
Hi friends, welcome to S S R Bulls channel. Friends friends చిలకలూరిపేట గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండ్లాగుల్లో ప్రదర్శన ఫ్రెండ్స్.
వాళ్ళ వాళ్ళ పేరు పొట్టపాటి
ఈరోజు సీనియర్ విభాగం అండి. ఈరోజు చివరి రోజు అండి. ఈరోజు సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతలు ఫ్రెండ్స్.
రెండు వాళ్ళ
డ్రా అయితే రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే మొత్తం పదహారు జతలు అయితే ప్రదర్శన రావడం జరిగింది. ఆ యొక్క జతల వివరాలు అయితే మీకు ఈ యొక్క లైవ్లో తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పదహారు అని చెప్తున్నారు.
మన ఛానల్ మొట్టమొదటిసారి చూసినట్టయితే చెప్తాను బ్రదర్. ప్రజెంట్ అయితే ఇంకా రాలేదు గన్నవరం రాజన్న గారి గిత్తలు.
రెండు జతలు
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారండి. ఫ్రెండ్స్, మీరు మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి పెరుమాల శివ శివకృష్ణ యాదవ్ గారండి. కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. వీరైతే ఈ యొక్క సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. రాత్రి జరిగినటువంటి డ్రాలో ఎన్నో కదా ఆరో కాడికి అయితే రావడం జరుగుతుందండి. మొత్తం పదహారు జతలు డ్రాలో ఆరో కాడికి అయితే ప్రదర్శన ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. పెరు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు ఫ్రెండ్స్.
నేను పదమూడు
మంచి కాంపిటీషన్ గిత్తలండి.
వాళ్ళకేమో మళ్ళీ పదివేలు కడితే
ఫ్రెండ్స్, వీడియో ఏమైనా కట్ అయితే కామెంట్ చేయండి. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పదివేల కట్టి
మీకైతే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి జతలను అయితే చూపించడం జరుగుతుంది. మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి పెరుమాళ శివకృష్ణ గారివి. ఫ్రెండ్స్, మరొక జతనైతే మీకు పరిచయం జర పరిచయం చేయడం జరుగుతుందండి. జిల్లేల నాగిరెడ్డి గారి గిత్తలు ఫ్రెండ్స్. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు అలానే రథసారథైనటువంటి జిల్లేల నాగిరెడ్డి గారి గిత్తలు డ్రాలో చివరి కాడిగా అయితే ప్రదర్శన ఇవ్వబడటం జరుగుతుంది. ఆర్కే బుల్స్ రాలేదు బ్రో. ఓకే ఫ్రెండ్స్, మరొక జతకాయ దగ్గరకైతే మనం వెళ్ళడానికి పోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీకు మరొక జతనైతే పరిచయం జరగడం జరుగుతుందండి. వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి ఎంసీఆర్ బుల్స్ అండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలు ఫ్రెండ్స్. వీరైతే మొత్తం రెండు జతలతో అయితే రావడం జరిగిందండి. వీడియోలో కనిపిస్తున్న గిత్తని కామెంట్ చేయండి. గిత్త పేరు ఏంటో ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఒకసారి. గిత్తనేమో వచ్చారండి. కేబీఆర్ బుల్స్ కూడా వచ్చినాయి మేడం, కేబీఆర్ఎం బుల్స్ కూడా వచ్చారని చూపిస్తాను బ్రదర్. హాయ్ అన్న. మొత్తం పదహారు జతలు బ్రదర్. వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి మచ్చల పులి అంటండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో ఏమైనా కట్ అవుతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెక్ చేస్తాను నెట్వర్క్. ఫ్రెండ్స్, ఈ జత అయితే డ్రాలో ఐదో కాడిగా అయితే బరిలో దిగుతున్నాయండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా, కడప జిల్లా వారి గిత్తలు. బీరం బుల్స్ రాలేదు బ్రదర్, అలానే ఆర్కే బుల్స్ కూడా రాలేదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి మచ్చల పులి. అలానే మరొక గిత్తను కూడా మీకు చూపించడం జరుగుతుంది.
ఏంది అవల్ల చెప్తావాడా? ఏందో నాకు చెప్పు.
నేనేముందిరా, నిన్నేముంది, వాడిని ఏముంది రా? ఏం బావా, ఏం చెప్పాయి బావజీ?
చాయ్ పొద్దున్నే మంచిగా పొడగాకు చాయ్.
చీకట్లో వచ్చిన
నా బగిలు తీసుకునే మళ్ళీ బాబాయ్ బగిలు తీసుకున్నారు అంటున్నారు.
వాడే నాకు తెలియదు. సిటీ వాడే.
నేను మీ అందరు కూర్చుంటే అందుకే నేను రాంది, నేను అటుకే కూడా పోయేది. ఇప్పుడు పోయి పడుతున్నాను బస్సు వస్తారా
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
నా
లేదు అంటే నేను ఫోన్ చేసి బస్సులో ఉన్నా, రెండు కల్లా వచ్చాం.
ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు మరో గిత్తనైతే చూపించడం జరుగుతుంది.
కూడా ఈ ఒకడు నాకు అంత దూరం అవుతుంది అంటే, ఒకడు ఇంత దూరం అవుతుంది అంటే కారేం తీసుకుందామని అనుకోన్నాము. మేడం నాకాడ నుంచి మేడం కూడా పెట్టుకో పని ఉంటుంది అని తీసుకుపోయాము. ఈ మళ్ళా దానికి ఇద్దరు డ్రైవర్లను పెట్టద్దు, బస్సు దిగితే ఒక ఒక ట్రిప్ డీజిల్ దిగుతుంది మిగులుతుంది.
అవులే.
మరో గిత్త కాడికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు. ఈ గిత్త పేరు ఏంటో కామెంట్ చేయండి అండి, నాకు ఐడియా లేదు. ఒకసారి లైవ్లో ఉన్నవారు ఈ గిత్త పేరు కామెంట్ చేయండి. కారం జయ. ఓకే ఫ్రెండ్స్, ఈ మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి కారం చేయండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు కారం జయ గిత్త ఫ్రెండ్స్. ఇవైతే బరిలో ఎనిమిదో కాడికి అయితే ఏడో కాడికి అయితే ప్రదర్శనలో దిగుతాయి అనుకుంటండి కారం జయ. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలానే మరొక గిత్తనైతే మీకు పరిచయం చేస్తాను. ఈ గిత్త వచ్చేసరికి దుబ్బన్న ఫ్రెండ్స్, మార్తాల చంద్రబాబు రెడ్డి గారి గిత్త దుబ్బన్న అండి. కారం జయ దుబ్బన్న, దుబ్బన్న కారంజయ బరిలోకి అయితే దిగుతున్నాయి ఫ్రెండ్స్. వీరైతే ఎనిమిదో కాడికి అయితే ప్రదర్శనలో దిగుతారండి. కట్టుబడి రోలి మేడం గిత్తలు కాడ చూపిస్తానండి. వచ్చినాయి వారి కాడ రెండు జతలు వచ్చినాయి, చూపిస్తాను బ్రదర్. వాళ్ళ లారీ అండి, వైట్ లారీ. కట్టుబడి రోలి మేడం గారివి చూపిస్తాను. ఇవి రెండు అయితే ఎనిమిదో కాడికి అయితే బరిలో దిగుతాయండి డ్రాలో ఫ్రెండ్స్. మరో గిత్త అండి మీకు చూపిస్తున్నాను. ఎర్రగిత్త అని రాసి ఉందండి పేరు, ఎర్రదంట. మార్తాల చంద్రబాబు రెడ్డి గారి ఎర్రగిత్త. Krishna Ongole bulls, R K bulls రాలేదు బ్రదర్. ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారిది గిత్త ఎర్రదండి. ఈ గిత్త అండ్ మచ్చల పూలు అయితే డ్రాలో ఐదో కాడికి అయితే ప్రదర్శనలో దిగుతారండి.
ఎర్రగిత్త అలానే మచ్చల పోలి డ్రాలో ఐదో కాడికి అయితే దిగుతాయండి. వీళ్ళ జతలు ప్రదర్శనలో దిగేవి ఐదో కాడి అలానే ఎనిమిదో కాడిని రెండు జతలు అయితే ప్రదర్శనలో దిగుతాయి. ఫ్రెండ్స్, మీకైతే కట్టుబడి రోలీ మేడం గారి గిత్తలను అయితే మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి కట్టుబడి రోలీ మేడం గారండి. ఈ గిత్త పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే. అన్న, ఈ గిత్తల పేర్లు ఏం పేరు అన్న? గిత్తల పేర్లు ఏం పేరు ఐడియా లేదు, నేను ఎప్పుడు చూడాల, ఫస్ట్ టైం.
దీని పేరు విరాట్, ఆ దాని పేరు రాయలసీమ టైగర్.
ఆహా, ఓకే
ఇది వచ్చేసి నంది, ఒకటి కొత్త అలంకరణ పడి.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియోలో చూస్తున్న గిత్తలు వచ్చేసరికి చూస్తున్నారు కండి. వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి విరాట్ అండి. అలానే దాని పక్కన ఉన్నటువంటి గిత్త నంది,
ఏం చేయలేదు ప్రోనేనా ప్లస్సా?
రియల్మీ అను ప్రోనే నంది ఫ్రెండ్స్. కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, నంద్యాల జిల్లా వారి గిత్తలు. మన ఛానల్ నుంచి అయితే మొట్టమొదటిసారిగా అయితే రోలీ మేడం గారి గిత్తలు అయితే తీయడం జరుగుతుందండి. నాకు ఐడియా లేదు గిత్తల నేమ్స్. వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి నంది ఫ్రెండ్స్. అలానే ఈ గిత్త వచ్చేసరికి విరాట్ అంటండి. ఫ్రెండ్స్, వీరైతే డ్రాలో ఒకటి మూడో కాడు ఉందండి. విరాట్ విరాట్ను ఇంకొక గిత్త వచ్చేసరికి పదమూడో కాడికి అయితే డ్రాలో దిగుతారండి. ఇంకొక జత వచ్చేసరికి మూడో కాడిగా ఉంది డ్రాలో. కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, నంద్యాల జిల్లా వారి గిత్తలు. ఈ గిత్త పేరు వచ్చేసరికి విరాట్.
తినేది అప్పుడు నెట్టినది.
ఓకే ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి రాయలసీమ టైగర్
ఏం తెలియదు మా తెలియదు వేరు. ఇప్పుడు రీసెంట్గా మాట్లాడి వాళ్ళకమ్మిందే అవ్వ అవ్వదంటున్నా.
అన్న. దాను బ్రో, ఆర్కేబుల్స్ లేవండి, ఆల్రెడీ డ్రా కూడా అయిపోయింది. ఆర్కేబుల్స్ అయితే లేవండి,
నీకు ఇంకా
ఆర్కేబుల్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఓకేనా. ఈ గిత్త వచ్చేసరికి కట్టుబడి రోలీ మేడం గారి గిత్త అండి, అలగనూరు వారి గిత్త. డ్రాలో అయితే మూడో కాడికి అయితే ప్రదర్శన దిగుతున్నాయి అనుకుంటా. ఈ గిత్త పేరు వచ్చేసరికి రాయలసీమ టైగర్ టైగర్ అండి.
నిన్నంతా అయిపోయింది.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్ ఏమైనా కట్ అయితే కామెంట్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైవ్ చెక్ చేసుకుంటాను.
ఫోన్ చేసిన చెప్తావా? నేను ఫంక్షన్కి వచ్చింది చిలకలూరిపేట.
లే లే లే, గుంటూరు దగ్గర ఉంది. రాత్రి పని వచ్చినాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే మొట్టమొదటిసారిగా అయితే చూపించడం జరిగింది. ఈ గిత్తలు వచ్చేసరికి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం వారి గిత్తలు.
అలాంటి ప్రాజెక్ట్ కావాలి మనకు కావాలి
ఫ్రెండ్స్, ఇంకా జతలు రావాల్సి ఉందండి. ఆ యొక్క రావాల్సినటువంటి జతలను కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంకా కొన్ని జతలు అయితే రాలేదండి. గన్నవరం రాజా గారి గిత్తలు ఇంకా రాలేదు ఫ్రెండ్స్. కొన్ని అయితే కోర్టు దగ్గర ఉన్నాయండి, చూపించమంటే చూపిస్తాను, లేకపోతే మొత్తం ఒకసారిగా తీసి పెట్టమన్నా పెడతాను. లైవ్ అయితే కట్ చేయమంటారా, అవి కూడా చూపించమంటారా? మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే మిగతా జతలను కూడా కోర్టులో ఉన్నాయండి, అవి చూపించమంటే చూపిస్తాను
అన్నా ఎస్ఎస్ఆర్ అన్నా పిల్లలు హైలైట్ చేయి, ఫేమస్ కావాలి.
అన్న. <laughs> ఓకే అన్న.
వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఏమని లేదంట, బాగా
ఈ గిత్తలు వచ్చేసరికి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి గిత్తలు అండి.
సుబ్బాడి పేరు ఆడు తెచ్చాడు పొట్టుకునే మంచి.
ఓకే బ్రో, లైవ్లోనే ఉండండి. మీ యొక్క కామెంట్ పరిచయం thank you అండి. ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి గిత్తలను కూడా చూపిస్తాను. వాకింగ్కి వెళ్ళినాయి, అక్కడ ఉన్నటువంటి గిత్తలను కూడా మీకు లైవ్లో చూపిస్తాను. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. రోన్లీ మేడం ఇంకా రాలేదండి, ఓన్లీ గిత్తల వరకు వచ్చినాయి, గిత్తలు అండ్ వాళ్ళ టీం వరకు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కోర్టులోకి అయితే వెళ్తున్నాను. ఎంసీఆర్ బ్రో, ఎంసీఆర్ బుల్ చూపించాను బ్రో. ఫైవ్ మినిట్స్ ఎంసీఆర్ బుల్సే ఉంటాయండి, చూడండి బ్రదర్. రిమైనింగ్ బుల్స్ కూడా చూపించడానికి వెళ్తున్నాను. ఆల్రెడీ దాటేసినాను ఎంసీఆర్ బుల్స్ యొక్క ప్రదేశం నుంచి. చూపించిన చూపించా బ్రో, ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ బ్యాక్ రండి కొంచెం లైవ్.
బ్రో ఆర్కే బుల్స్ రాలేదండి, ఆర్కే బుల్స్ రాలేదు ఈరోజు. Senior విభాగంలో ప్రదర్శించట్లేదండి ఆర్కే బుల్స్. ఓకేనండి, మీకైతే వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి జిల్లాలో నాగిరెడ్డి గారివి. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాయి. గోస్పాడు గ్రామం, నంద్యాల జిల్లా వారి గిత్తలు. అలానే ఫ్రెండ్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త సవిచాచి ఫ్రెండ్స్. వస్తారు బ్రో, ఇంకా రాలేదు ప్రజెంట్ అయితే, వస్తున్నారంట. సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగరం. అన్న తొమ్మిది తొమ్మిదిన్నరకి అయితే స్టార్ట్ అవుతుంది బ్రో, నైన్ టు నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. సబిచాచి చూపిస్తాను చూపిస్తాను బ్రో, వస్తుంది. మరో గిత్తనైతే పరిచయం చేయడం జరుగుతుందండి, భీముడు గిత్త, జూనియర్ భీముడు, సారీ ఫ్రెండ్స్ జూనియర్ గాండీవా, జూనియర్ గాండీవా. అలానే వీరసింహారెడ్డి.
రా రా ఒక చిన్నరాగా దగ్గర పక్కట.
ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. జూనియర్ భీముడు అండి, జూనియర్ భీముడు అలానే సవిచాచి గిత్తలు ఫ్రెండ్స్ ప్రదర్శనలోకి అయితే దిగబోతాయి. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి అయితే పద్నాలుగో కాడికి అయితే బరిలోకి దిగుతాయండి. ఈరోజు మొత్తం పదహారు కార్డులు పద్నాలుగో కాడికి అయితే బరిలోకి దిగుతాయి. ఇవి ఎన్నో కాడే ఒకసారి చెబుతానండి. జూనియర్ భీముడు అలానే సవిచాచి చెప్తాను బ్రో. నాకైతే ఐడియా లేదండి, అప్డే టాక్ అయితే నడుస్తుంది, నాకు కన్ఫామ్గా తెలియదు ఎవరు కొన్నారని. బీరం బుల్స్ అయితే రాలేదండి ప్రజెంట్ ప్రదర్శనకి అయితే. లైవ్ ఏమైనా కట్ అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ ఎలా ఉందో.
ఫ్రెండ్స్ ఇవైతే సవ్యసాచి అలానే జూనియర్ భీముడు అయితే డ్రాలో పదో కాడికి అయితే ప్రదర్శన ఇస్తున్నాయి. అలానే జూనియర్ గాంధీమో వీర నరసింహారెడ్డి అయితే డ్రాలో పద్నాలుగో కాడికి అయితే ప్రదర్శనలో దిగిపోతున్నాయి ఫ్రెండ్స్. మీకైతే క్లియర్గా చూపిస్తాను. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే క్లియర్గా ఆన్సర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ప్రజెంట్ ఇక్కడికి వచ్చినటువంటి జతలను అయితే మొత్తం చూపించడం జరిగింది. ప్రజెంట్ ఇంకా కొన్ని జతలు అయితే రావాల్సి ఉందండి.
ఓకే.
లైన్కి లెగ్ పెయిన్ అన్నారు ఫ్రెండ్స్, అందువల్ల రాలేదన్నారు. వస్తున్నారన్న, ప్రజెంట్ అయితే ఇంకా రాలేదు. డ్రాలో వారి పేరైతే ఉంది. బ్రో అప్డేట్ లేదు బ్రో నాకు కూడా.
ఆగట్లే, ఒకటి ఉందా ఆల్రెడీ, ఒకటి
Karthik Yadav bro, thank you thank you అండి. ఫ్రెండ్స్ నా నెంబర్కి అయితే మీరు ఏమైనా వాట్సాప్లో హాయ్ పెడితే నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే షేర్ చేయగలనండి. మీ వాట్సాప్ లొకేషన్కి ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే షేర్ చేస్తాను. ఒకసారి నా నెంబర్కి హాయ్ పెట్టండి. నా నెంబరు అయితే ఛానల్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ప్రదర్శన చూడడానికి రావాల్సి ఉన్న వాళ్ళు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే షేర్ చేస్తాను. నా వాట్సాప్లో హాయ్ పెట్టండి. అవునవును బ్రో, స్టేడియమే బ్రో ఇక్కడ చిలకలూరిపేట నర్సరావుపేట వెళ్ళే రోడ్డు ఇది. చిలకలూరిపేట నుంచి నర్సరావుపేట వెళ్ళే రోడ్డులో ఉంటుంది బ్రో. మొత్తం ఫ్లెక్సీలు వేసి కనపడుతుంది మీకు, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అదర్వైజ్ నాకు ఒకసారి వాట్సాప్లో మీరు హాయ్ పెడితే నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే షేర్ చేస్తాను. మీరు చూస్తున్నటువంటి గిత్త జూనియర్ గాండేమో. బీరం బుల్స్ రాలేదు బ్రదర్. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీర నరసింహారెడ్డి అంటే తాడిపత్రి పిల్లోడు బ్రో. ఇంకా గన్నవరం రాజా గారికి గిత్తలు రాలేదు బ్రో.
ఆడోళ్ళు ఉంటారు.
దాంట్లోనే
అన్ని రెడీగా తెచ్చాం.
నీళ్ళ పట్ల పది రూపాయలు పోవాలా?
ఆ పిల్లని పంపి చేపలకి నువ్వు చేపలకు పోయిద్దురా నువ్వు.
హలో చెప్పు.
అదే రెడ్డి కన్నా ఎక్కించుకోపో.
నాకేం చెప్తుంది?
ఓకే ఫ్రెండ్స్, లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మీకైతే ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చినటువంటి జతలను అయితే మొత్తం చూపించడం జరిగింది. లైవ్ అయితే క్లోజ్ చేస్తాను.
తొందర రావాలన్నా దీన్ని వారకే పో.
ఇంకేమైనా అప్డేట్ వీడియో ఉంటే మరొక లైవ్లోకి అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వాచ్ చేయండి.
ఆ దగ్గర పెట్టినాడు.
బ్రో అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదండి, నాకు తెలియదు, నేనైతే ఏం చెప్పలేను. ఓకే ఫ్రెండ్స్, లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching friends. మరొక జత అయితే మేము ముందుకు రావడం జరిగింది. అలానే మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్టయితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక అప్డేట్ వీడియో అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.